సభకి నమస్కారాలు. గురువులందరికీ కూడా స్వాగతాన్ని అందిస్తూ, తల్లి నడక నేర్పితే, తండ్రి తపన పడితే గురువు జ్ఞానాన్ని నేర్పుతాడు. గురువు నేర్పిన జ్ఞానంతోనే మన జీవితం ప్రారంభమవుతుంది. అందుకనే మన ధర్మంలో గురువుకి మొదటి స్థానం అందించడం జరిగింది. తల్లి తండ్రి తర్వాత గురువుకి అంతటి ఔన్నత్యం, అంతటి స్థాయిని దక్కిందంటే గురువు యొక్క గొప్పతనం అంత గొప్పది. ఆ గురువులందరినీ కూడా ఒక దగ్గర అసెంబ్లీ చేసి రోజువారీ కార్యక్రమాల్లో పిల్లలకు పాఠాలు చెబుతూ రోజువారీ కార్యక్రమాలు నిర్వహించేటువంటి ఉపాధ్యాయుల్లో కూడా వాళ్ళ నైపుణ్యాన్ని, వాళ్ళకున్నటువంటి ఆలోచనల్ని ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో శరీర దృఢత్వాన్ని, మానసిక పరిపక్వతని పెంచుకునే విధంగా కొద్దిసేపు వాళ్ళను కూడా ఆటపాటలతో ఎప్పుడో విద్యార్థి దశలో ఉన్నప్పుడు నేర్చుకున్నటువంటి స్పోర్ట్స్ కావచ్చు, ఈ రోజున జరిగేటువంటి సమాజంలో జరిగేటువంటి కొత్త కొత్త స్పోర్ట్స్ కావచ్చు, అన్నింటినీ తెలుసుకుని వాళ్ళందరూ కూడా ఒక దగ్గర అసెంబ్లీ అయితే బాగుంటుందనే ఆలోచనతో ఈ రోజు అభివృద్ధి ప్రదాత అయినటువంటి విద్యాశాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారి నుంచి పుట్టుకొచ్చినటువంటి ఆలోచన ఉపాధ్యాయుల్లో కూడా స్పోర్ట్స్ పెట్టాలనేటువంటి ఆలోచన. ఈ సందర్భంగా వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజున మీరు చేసేటువంటి మండలాల లెవెల్లో మీరందరూ కూడా ఆడి అందరూ కూడా ఒక స్కిల్ అందరి ముందు చూపించుకుని ఆనందంగా ఈ రెండు రోజుల పాటు కావలిలో మీరందరూ పన్నెండు మండలాలకు సంబంధించినటువంటి ఉపాధ్యాయులందరినీ ఇక్కడికి తీసుకొచ్చినటువంటి ఎంఈఓలకి, అదేవిధంగా జిల్లా డివిజనల్ అధికారులుగా విద్యాశాఖ అధికారులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, దీనికి ఆతిథ్యాన్ని మా కావలికి మీరు అందరూ కూడా వచ్చినందుకు కావలి నియోజకవర్గం తరఫున మిమ్మల్ని అందరినీ కూడా స్వాగతం తెలియజేస్తూ, మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకుని విద్యార్థులు కూడా ఇంకా కూడా ఇంతటి వయసులో మీరు ఆటలాడుతుంటే మిమ్మల్ని చూసి మీ పిల్లలు, అదేవిధంగా మీ మీ దగ్గర చదువుకునేటువంటి పిల్లలు కూడా మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకుని ఆడుకునే విధంగా మీరు స్ఫూర్తినిస్తున్నందుకు ఉపాధ్యాయులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎక్కడెక్కడో రోజువారీ కార్యక్రమాల్లో ఉన్నప్పటికీ కూడా పన్నెండు ప్రాంతాల నుంచి వచ్చి ఒక రోజంతా పాటు, రెండు రోజుల పాటు ఇక్కడ అందరూ కూడా కలిసి మెలిసి ఆనందంగా గత స్మృతులను స్మరించుకుంటూ, గత విషయాలను చర్చించుకుంటూ అందరూ కూడా కాలేజీ రోజుల నుంచి ఈ రోజు వరకు మీరు నడిపిన అన్ని విధానాలను చర్చించుకోవడానికి ఒక ప్లాట్ఫామ్ ఈ రోజు మీ అందరికీ కూడా ప్రభుత్వం కల్పించింది. ఆనందంగా మీరు అందరూ ఆడి స్పోర్ట్ అనేది స్పోర్ట్స్ లోనే ఉంది. ఒక స్పోర్ట్ షిప్ ఓటమి కాదు, ఇక్కడ గెలవటం అనేది కంటే కూడా అందరూ కలిసి మెలిసి ఉండటానికి ఒక ప్రతీకగా ఉండేదానికి స్పోర్ట్స్ అనేవి ఉన్నాయి. కాబట్టి గెలిచిన వాడు గర్వపడటం కంటే కూడా ఓడిన వాడిని స్ఫూర్తిగా తీసుకొని ముందుకు పోయే విధంగా మీరందరూ కూడా మా అందరికీ గురువులు కాబట్టి మీ ముందు నేను మాట్లాడటం కూడా చాలా తక్కువే. కాబట్టి మీరందరూ కూడా మా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మీరందరూ కూడా మంచిగా గెలవాలని ఈ రోజు మీతో పాటు క్రికెట్ చూడడానికి నేను రావడం కూడా జరిగింది. మీతో పాటు రెండు బాల్స్ తో పాల్గొని నేను కూడా జిల్లా పరిషత్ మీటింగ్ కి వెళ్ళాలి కాబట్టి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
వేణుకుమార్ గారిని వేదిక మీద రావడం తెలియజేస్తున్నాను సార్. బ్రహ్మదేవి సార్ ఆడున్నాడు చూడు, బ్రహ్మదేవి సార్ తెలియజేస్తున్నాను సార్. రెడీనైనా ఇక్కడికి వచ్చినప్పుడు ఫ్లాగ్ సెల్యూట్ చేయాలి అందరూ మండలాల వైజ్గా. Alluri mandal, Alluri mandal, Bogolu mandal, Bogolu mandal salute, Bogolu mandal salute. Dagadarthi mandal, Dagadarthi mandal proper uniform లో వచ్చున్నారు, సెల్యూట్ సార్. మండల్, జలదంకి మండల్ కొంచెం ఫార్వర్డ్ రావాలా. నాగమణి కొంచెం స్లో అవ్వమ్మా. మాయ్ మో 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 Jaladanki mandal salute. Next Kaligiri mandal, Kaligiri mandal చక్కగా ప్రాపర్ యూనిఫామ్ చాటుకుంటున్నారు sir. Next Kondapuram mandal, Kondapuram mandal salute, Kondapuram mandal. Next Kondapuram salute sir. Dress code, caps, చక్కటి క్రీడా స్ఫూర్తితో వచ్చున్నారు మండల కోఆర్డినేటర్ గారు. అదేవిధంగా వరికుంటపాడు మండల్, వరికుంటపాడు మండల్ సెల్యూట్. గొడవలు రావాలి. వింజమూరు మండల్, చివరిగా hosting team Kavali mandal proper dress code తో వస్తున్నారు. కావలి మండల్ సెల్యూట్. కావలి మండల్ టీం అందరూ కూడా చక్కగా యూనిఫామ్ తో వచ్చున్నారు. కావలి మండల్ thank you sir, thank you. దయవుంచి పెద్దలందరూ కూడా డయాస్ మీదకి వెళ్ళవలసింది. తర్వాత మ్యాచ్ దగ్గర ఎమ్మెల్యే గారు ఇనాగ్రేషన్ ఉంటుంది. రెడీ చేయాలా? బ్యాటు బాల్ రెడీ చేసి పెట్టాయా? ప్యాడ్స్ కూడా తీసుకో. కావలి టీము వెంకట్ రెండు ప్యాడ్లు, ప్యాడు బాలు బ్యాటు రెడీ చేసి సార్కి బాలు ప్యాడ్ కట్టాల. సార్ ఇక్కడికి రాగానే షౌట్ చేయాలా అందరూ, ఓకేనా? షౌట్ చేయాలా? గౌరవ కోఆర్డినేటర్ తో పాటు పరిచయ కార్యక్రమం చేసుకుంటున్నారు గౌరవ ఎమ్మెల్యే గారు. సార్ హెడ్ మాస్టర్ గారు ఉన్నా కూడా మీ టీం దగ్గర ఉండండి సార్. కావలి మండలం
అటు వెళ్ళండి.
నా టీం అందరితో ఫోటో తీసుకుంటాం. కావలి మండలం.
సార్ సార్ ఒకసారి సార్ సార్ కొంచెం సార్ ఎంఈఓ సార్ అనుకో.
Thank you sir. పిల్లలు ఉన్నారు సార్, నాకు పక్క పిల్లలు ఉన్నారు. చెప్పాలి, హాయ్ హాయ్ చెప్పండి, హాయ్ చెప్పాలా పిల్లలందరూ? వెయిట్ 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 హాయ్ చాలు మీరు పిల్లలు ప్లీజ్.
ఈ స్పోర్ట్స్ లో స్పోర్ట్స్ స్టార్ట్ చేస్తున్నారు డివిజన్ వైజ్.
ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. సార్ యొక్క సమయం మార్చేసినటువంటి శ్రీ మీకు అక్కడికి వెళ్ళినట్లయితే మీకు అక్కడ అఫీషియల్స్ ఉన్నారు. పూల్ బి వాళ్ళందరికీ కూడా అక్కడ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. గమనించండి కోఆర్డినేటర్స్, ఎంఈఓస్ అందరూ కూడా సార్ గమనించండి. మీ పూల్ బి క్రీడాకారులందరినీ కూడా ఇంజనీరింగ్ కాలేజీ పక్కనే ఉండేటువంటి శాప్ గ్రౌండ్ లో పూల్ బి మ్యాచ్లు జరుగుతాయి. మీకు లంచ్ కూడా అక్కడికే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. గమనించగలరు అందరూ. కిషోర్ గారు స్వాగతం సార్. మ్యాచ్ కి సంబంధించినటువంటి బాల్స్ అన్ని కూడా ఇక్కడ డయాస్ వద్ద దగ్గర స్పోర్ట్స్ షాప్ అబ్బాయి ఉన్నాడు. అందరూ కూడా రమేష్ రెడ్డి గారు జలదంకి ఫిజికల్ డైరెక్టర్ మీకు అక్కడ గ్రౌండ్ బికి ఇన్ఛార్జ్ గా ఉంటారు. వారిని సంప్రదించవలసిందిగా తెలియజేస్తున్నాం సార్. పూల్ బి క్రీడాకారులు క్రికెట్ కి సంబంధించిన మాత్రమే అందరూ కూడా శాప్ గ్రౌండ్ విశ్వోదయ ఇంజనీరింగ్ కాలేజీ పక్కనే ఉదయగిరి రోడ్ పెట్రోల్ బంక్ పక్కన దయవుంచి అందరూ కూడా నోట్ చేసుకోండి. Throw ball
okay okay బాబాయ్, ఓకే బాబాయ్, సార్ సార్ ఓకే మా మా పాప ఇటు చూడమ్మా. Okay.
Bogolu Kondapuram captains captain Bogolu Murthy గారు మీ కెప్టెన్. ఎవరు చెప్తారు? ఎవరు చెప్తారు? టాస్ ఎవరు చెప్తారు? ఇది పెట్టేసి వాళ్ళకి క్యాష్ ఇవ్వండి అన్న.
గురు
Bogolu sir, Bogolu.
Suresh గారు కనపడితే కావాలేనా? కొండాపురం ఆయన కావాలి కాదు ఆయన కొండాపురం.
Money sir photo తీయండి.
దిగాలని కదా.